హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి వారిని జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ దర్శించుకుని గుమ్మడికాయ మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఈ నెల పదవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు జరగనున్న బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో సమీక్షించారు. బ్రహ్మోత్సవాల సమయంలో అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. జాతరలకొచ్చే భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు నిర్వహించాలన్నారు. జాతర ఏర్పాట్ల విషయమై మంత్రి పొన్నం ప్రభాకర్ ఎప్పటికప్పుడు సమీక్షిస్తారని తెలియజేశారు.
మన స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రి గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. చాలా ఘనంగా చేయాలి ఈసారి ఏర్పాట్లు, జాతర ఏర్పాట్లు అని ప్రత్యేకంగా ఆ, నాకు చెప్పి మరీ పంపించారు ఈరోజు. అందుకే నేను వచ్చి ఆ, ఇంత డెప్త్గా రివ్యూ చేయడం జరుగుతుంది. టెంపుల్ అథారిటీస్కి కూడా మీకు ఇంకా ఏదైనా అడిషనల్ రిక్వెస్ట్ ఉన్నా కానీ కూడా we are ready to provide by coordinating with all other line departments, including police department also. You have given a lot of suggestions. Any other department కి ఇంకా ఏమైనా షార్ట్ ఫాల్స్ ఉంటే కూడా తహసీల్దార్ దృష్టికి లేదా ఏసీ ఎండోమెంట్స్ దృష్టికి తీసుకురండి. We will try to complete that as soon as possible. చాలా షార్ట్ టైం ఉన్నది. పార్కింగ్ ప్లేసెస్ ఐడెంటిఫికేషన్ అయింది, బట్ ఫైనలైజేషన్ అవ్వలేదు. టెంపుల్ చుట్టూ కానీ ఆర్ జంగల్ క్లియరెన్స్ కానీ ఇంకా రోడ్స్ రెడీగా లేదు అన్నది కూడా వస్తుంది report. Each and every connecting road the status ఏముంది, is it traffic worthy or not, jungle clearance అయిందా లేదా చెక్ చేసి మాక్సిమం టూ డేస్ లో I want all the works to be completed. మీరు పర్సనల్ గా నాకు కంప్లైంట్స్ పెట్టాలి. సైనేజెస్ కానీ ఇవన్నీ కొంచెం తొందరగా స్టార్ట్ చేయించండి. నెక్స్ట్ టూ డేస్ లో మీరు కంప్లీట్ చేసి.